దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈరోజు ఉదయం లేవంగానే పరిశుద్ధాత్మ దేవునితో మీరు సమయాన్ని గడిపారని, వాక్యం చదువుకున్నారని, ప్రార్థన చేసుకున్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము కూడా ప్రభుత్వ సమయాన్ని మనము గడిపినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు, మన జీవితాలలో గొప్ప కార్యములు చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవాది దేవుని యొక్క సన్నిధానంలో మనం అందరం చేరి ఉన్నాం. ఒక శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనలను బలపరచాలని, దీవించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముచి ఉన్నాను. చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము పద్దెనిమిదవ సంకీర్తన పద్దెనిమిదవ చరణమును చదువుకుందాం. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. దావీదు భక్తుడు తెలియచేసినటువంటి మాటలు, శత్రువుల చేతి నుండి, సౌలు చేతి నుండి దేవుడు తప్పించిన తర్వాత దేవాది దేవునికి ఒక గీతాన్ని రాస్తూ ఉన్నాడు, కృతజ్ఞత తెలియచేస్తూ ఉన్నాడు, దేవుని యొక్క గొప్పతనాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా, శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు, శత్రువులు నా మీద దండెత్తి వారు నా మీదకి వచ్చినప్పుడు దేవుడు నన్ను ఆదుకున్నాడు, దేవుడు నాకు సహాయం చేశాడు, దేవుడు నాకు సపోర్టుగా నిలబడ్డాడు, దేవుడు అన్ని విషయాలలో నన్ను నడిపించాడు అని దావీదు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. దావీదుకు దేవుడు సహాయం చేయుటకు గల కారణం, దావీదును దేవుడు ఆదుకున్నటకు గల కారణాన్ని మనం గమనిస్తే ఆ కింద చరణములు ఆయన అంటూ ఉన్నాడు, నేను ఆయనకు ఇష్టుడను గనుక. ఇక్కడ దావీదుకు దేవుడు సహాయం చేయుటకు గల కారణం ఏమిటంటే, దేవునికి దావీదు అంటే ఇష్టం, హృదయానుసారుడిగా దావీదు ఉంటూ ఉన్నాడు. దేవునికి నచ్చినటువంటి కార్యాలు దావీదు చేశాడు. ప్రతిరోజు ప్రార్థన చేశాడు, వాక్యం చదువుకున్నాడు, దేవునితో ఎక్కువగా సాన్నిహిత్యం కలిగినటువంటి వ్యక్తిగా దావీదు ఉన్నాడండి. అందుకే దావీదు ఇష్టడుగా ఉన్నాడు కాబట్టి దావీదుకు దేవుడు సహాయం చేసి ఆదుకున్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఈరోజు మన యొక్క కష్టాలలో, ఆపదలలో, శ్రమలలో, మన యొక్క ఇబ్బందులలో దేవుడు మనకు సహాయం చేయాలంటే మనం దేవునికి ఇష్టడుగా మనము కనపడాలి. దానియేలును కూడా దేవుడు అంటాడు, నీవు బహుప్రియుడవు, దేవునికి ఇష్టంగా దానియేలు జీవించాడు. అందుకే కష్టం వచ్చినప్పుడు తప్పించాడు. ఈ లోకంలో దేవునికి సహాయం చేయాలంటే ఇష్టడుగా జీవించాలి. దేవుడు నచ్చిన జీవితాన్ని నువ్వు జీవించాలి. అప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం తండ్రి మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మాట్లాడారు, మాకు సహాయం చేస్తానని, మా పక్షముగా నిలబడతానని మీరు వాగ్దానం ఇచ్చారు తండ్రి. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి దావీదుకు తోడుగా ఉన్నటువంటి దేవుడవు ఈరోజు మాకు తోడుగా ఉండి ప్రతి విషయాలలో నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.